ఈరోజు మన భారతదేశంలో అతి పెద్ద సమస్యగా ఉంటుందండి రైతులు. రైతులు చేస్తున్న వ్యవసాయములో వారికి సరైన సారము రావట్లేదు. వారు వేసిన పంటకు నష్టపోతున్నారు. తర్వాత వారికి సరైన పంట పండినా కానీ దానికి సరైన ధర చెల్లించటం లేదు. దానివల్ల ఎంతో మంది రైతులు వ్యవసాయము చేయడానికి భయపడుతున్నారు. అలాగే వాళ్ళు ఆత్మహత్యకి ప్రయత్నం అవుతున్నారు. ఎన్నో అప్పులు తట్టుకోలేక వారి పరిస్థితులు అన్నీ కూడా మారబడిపోతున్నాయి. అయితే మన బాధ్యతగా మనము ఇదిగో మన దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఆది కాండములో 3వ అధ్యాయము 18వ వచనంలో మన పితరుడు అయిన ఆదాము గారికి చెప్పిన మాట అండి, నువ్వు దుక్కుతున్ని పొలాన్ని పండించి దానితో నేల నుంచి వచ్చిన పంట నువ్వు తిందుగోనని. ఈరోజు ప్రతి రైతు కూడా మనము మన కడుపు నిండా తింటున్నామంటే వారు ఎంతో కష్టపడి ఆ మట్టిని దున్ని ఆ మట్టిలో వారు సేద్యం చేసి వస్తున్న పంట అండి. కానీ అలాంటి రైతులు ఈరోజు చాలా ప్రమాద పరిస్థితుల్లో ఉన్నారు. ముఖ్యంగా మన భారతదేశంలో వ్యవసాయం చేస్తున్న వారికి ఎటువంటి అవసరతలు, ఎటువంటి అక్కరతలు కూడా అందలేని పరిస్థితులు. మనం మౌనంగా ఉంటే వచ్చే జనరేషన్ కి వ్యవసాయము చేసే వాళ్ళు తక్కువైపోయి మనకి తినడానికి తిండి కూడా దొరకడం చాలా కష్టమవుతుందండి. దయచేసి ఈ విషయాన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా సీరియస్ గా తీసుకొని మీ యొక్క దేవుని సముఖంలో మీరు ప్రార్థన చేసే సమయంలో ఈ యొక్క మన భారతదేశంలో ఉన్న ప్రతి రైతు గురించి కూడా మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మనము ఎత్తి పెట్టాల్సిన లేఖనం ఏంటంటే కీర్తనలు 126వ కీర్తనలో 5వ వచనము, కన్నీళ్లు విడుచుట విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు అని. ఎవరు అయితే కన్నీరు కారుస్తూ ఆ యొక్క పంటను వేస్తారో వారు చక్కటి యొక్క పంటని కోస్తారు అని. కాబట్టి మనము ప్రతి రైతు కోసము ప్రార్థన చేద్దాము. వారు చేస్తున్న వ్యవసాయం కోసం ప్రార్థన చేద్దాము. మనము ప్రార్థన చేసిన యెడల ప్రతిదీ కూడా మన ప్రభు విని సమాధానం ఇస్తాడు కదా, ప్రతి పరిస్థితిని కూడా మారుస్తాడు కదా. కాబట్టి మన భారతదేశంలో ఉన్న వ్యవసాయం చేస్తూ మన కోసం కష్టపడుతున్న ప్రతి రైతు కోసం మనం ప్రార్థన చేద్దామా?